సృష్టికర్త అంటారు, ఆయన దేవుడు అని అంటారు. యేసు ప్రభు సృష్టికర్త కాదా? యేసు ప్రభు సృష్టికర్త కాదా? ఈ ప్రశ్న చెప్పండి నాకు సమాధానం. యేసు ప్రభు సృష్టికర్త అనేటువంటి లేఖనం మీరేం చూపిస్తారు? ఆ మనమందరం ఆయన ద్వారా కలిగిన వారము అని. కలిగినది ఏది ఆయన లేకుండా కలగలేదు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మూడవ వచనం. అలాగే మెయిన్ యొక్క ఆయన సృష్టికర్త అని తెలియజేయడానికి కొలస్సా పత్రిక మొదటి అధ్యాయం పదహారవ వచనం తీయండి ఒకసారి. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు అదృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. చూడండి, సర్వమును ఆయన యందు, ఆయన నుండి, ఆయనను బట్టి సృజింపబడ్డాయి. ఆయన యందు అనేటువంటి విషయం ఏంటంటే, క్రీస్తు చూడండి మొత్తము ఎక్కడెక్కడ ఎన్ని లోకాలు ఉన్నాయో ఆ లోకాలన్నీ కూడా ఆయన యొక్క పరిధి ఆయనలో జరిగి. దీన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో it is the immense of God's nature అంటారు. ఇమ్మెన్స్, సమస్తమును తనలో ఇముడ్చుకున్నవాడు అని అంటారు. సమస్తమును తనలో కలిగి ఉన్నవాడు, తనలో ఇముడ్చుకున్నవాడు అని అర్థం. ఈ యొక్క స్వభావాన్నే ఇమ్మెన్స్ అంటారు.